పిల్లల్ని పెంపకం కోసం తల్లిదండ్రులు చేసే త్యాగాల్ని, వాళ్ళ ప్రేమని గౌరవిస్తూ ప్రతి ఏటా జూలై నాలుగు నేషనల్ పేరెంట్స్ డే దినంగా జరుపుకుంటున్నారు. తల్లిదండ్రులు లేదా మనల్ని పెంచిన పెద్దవాళ్లను ప్రేమించాలని, వాళ్ళ కష్టాలని గౌరవించాలని ఈరోజు ప్రత్యేకంగా గుర్తు చేస్తుంది. పిల్లల మీద తల్లిదండ్రులు చూపించే ప్రేమ ఇంకా ప్రేమతో పోల్చలే. మనకు వాళ్ళ మీద ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి ఒక్కరోజు మంచి సందర్భం అవుతుంది అనే సందర్భంలోని అంతర్జాతీయ పేరెంట్స్ డే దినంగా జరుపుకుంటున్నాం. జూలై నాలుగవ ఆదివారాన్ని పేరెంట్స్ డే దినంగా జరుపుకుంటున్నారు. తల్లిదండ్రుల నిస్వార్థ త్యాగాలను ఈరోజు గుర్తు చేస్తుంది. ఇది ఒక సందర్భమైతే, అయితే ఇదిగో ఈ వేటు న్యూస్లో ఈ దృశ్యాన్ని చూస్తున్నారా? కనిపెంచిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బిడ్డలు కాదు పొమ్మన్నారు. ఏం చెయ్యాలో, ఎటు పోవాలో, ఏం తినాలో నడవలేని వయసులో ఉన్న ఆ వృద్ధ తల్లిదండ్రులు ఇక్కడ లేని దుఃఖంలో, ఎక్కడ లేని దుఃఖముతో, మోయలేని భారంతో తమలను గన్న తల్లిదండ్రులను తలుచుకుంటూ గొడవమని అటు బిడ్డలు పట్టించుకోక, ఇటు ఉన్న ఒక కొడుకు పట్టించుకోక రోడ్డు పాలయ్యారు. వివరాల్లోకి వెళితే మహబూబ్ నగర్ డి మన్సాన్పల్లికి చెందిన వెంకటయ్య నరసమ్మ దంపతులకు నలుగురు ఆడపిల్లలు, ఓ కొడుకు. అందరికీ పెళ్లిళ్ళు చేశారు. కొడుకులు బిడ్డలు ఎవరు పట్టించుకోకపోవడంతో మోయలేని భారముతో, ఎక్కడలేని దుఃఖముతో హైదరాబాదు రాజేంద్ర నగర్లో ఓ బ్రిడ్జి కింద తలదాచుకుంటున్నారు. అది గమనించిన తెలంగాణ పోలీసులు వారికి బుక్కెడు బువ్వ పెట్టి ఆకలి తీర్చారు, చెంబెడు నీళ్ళిచ్చి దాహం తీర్చారు. చివరికి వారిని ఓ వృద్ధాశ్రమానికి తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. బిడ్డలారా, కొడుకులారా, మీది ఏదో ఒకరోజు ఈ వయసుకు వస్తారని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. స్నానం చేసి నూనె పెట్టి, నున్నగా నెత్తి దువ్వి, కండ్లకు కాటుక పెట్టి, చెంపకు చుక్కబొట్టు పెట్టి, చక్కగా చంద్రునిలా తయారు చేసి చదువుకు పంపించిరి. అనేక కష్టాలు నష్టాలు కోర్చి బలపాల నుండి పెన్నుల వరకు, నోటు బుక్కుల నుండి చదువుకునే పుస్తకాల వరకు, బడి ఫీజుల నుండి వచ్చిపోయే దారి ఖర్చుల వరకు, చివరకు వాళ్ళు అనుకున్న రీతిలో ఖర్చులు చేసి పెళ్లిళ్ళు చేస్తే పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులను మరుస్తున్న ఓ బిడ్డలారా, ఓ బిడ్డలారా, ఓ తల్లులారా, ఆలోచించండి. ఏదో ఒక రోజు, ఏదో ఒక నాడు అదే రోజు ముసలితనం వస్తుంది మీకు. ఆ రోజు నీకు అర్థమవుతుంది వృద్ధాప్యం గురించి.
ఈరోజు ఈ తల్లిదండ్రులకు పట్టిన గతి మీకు పడితే ఆ రోజు ఇదే తల్లిదండ్రులు మళ్ళీ మీకు గుర్తొస్తారు. కనుకున్న తల్లిదండ్రులను కడదాకా బుక్కెడు బువ్వ పెట్టి జానెడు బట్ట తీసుకొచ్చి కాటికి పోయేదాకా కడదాకా చూడాల్సిన బాధ్యత కొడుకులుగా బిడ్డలుగా మనందరి మీద ఉందని గుర్తుంచుకోవాలి. వీళ్లను చేరదీసిన ఆ పోలీసులకు మనమందరం సెల్యూట్ చేద్దాం. ఇది పక్కన పెడితే వృద్ధుల సంక్షేమ శాఖ ఇలాంటి ఘటనలపై దృష్టి పెట్టి మొన్ననే జాతీయ వృద్ధుల దినోత్సవం జరుపుకున్నాం. అందులో పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ, వయోవృద్ధుల వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఘాటుగా ఇలాంటి ఘటనలకు పాల్పడ్డ వ్యక్తులకు హెచ్చరిక కూడా చేసిన సంగతి తెలిసిందే. వృద్ధులపై దాడులు చేసిన వాళ్లను కించపరిచిన, అవమానపరిచిన చట్టపరమైన చర్యలు తీసుకు. అందుకే వృద్ధుల సంక్షేమ శాఖ ఇలాంటి ఘటనలు జరగకుండా ఇలాంటి తల్లిదండ్రులను గాలికి వదిలేస్తున్న కొడుకులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి, బిడ్డలపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. వృద్ధుల సంక్షేమ శాఖ చట్టం రెండు వేల ఏడు పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకే వృద్ధుల సంక్షేమ శాఖ వీటన్నిటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే వృద్ధుల చట్టాలకు గౌరవం పెరుగుతుంది, వృద్ధాప్య చట్టానికి గౌరవం పెరుగుతుంది.